Welcome to Sunila Nilayam. ఇది Arunachalam part two. Part వన్లో మన టెంపుల్ అంతా కూడా ఉంది. ఎవరైనా సరే గిరి ప్రదక్షిణ అదంతా కూడా ఉంది, వెళ్ళి చెక్ చేయండి. ఇది పార్ట్ టూ. అసలు అరుణాచలం గురించి కొంచెం నాకు తెలిసింది చెప్తామని చెప్పేసి ఇది చెప్తున్నాను నేను ఇక్కడ. ఎందుకు అంటే అరుణాచలం అన్నది అక్కడ కొండే శివుడు, అక్కడ మూడు రూపాలలో శివుడు ఉంటారు అని చెప్తారు. అరుణాచలం కొండ ప్రతి యుగంలో ఉంది, ఈ యుగంలో కూడా ఉంది, అది శాశ్వతం. అక్కడ శివుడు దక్షిణామూర్తి రూపంలో కొండ లోపల ఉంటారు, కొండే శివుడు. అగ్నిలింగం అంటే మనం మూలమూర్తిని దర్శించుకుంటాం కదా అరుణాచలేశ్వరుని, ఆయన ఒక రూపం. అదే అరుణాచలేశ్వరుడు గురించి సంక్షిప్తంగా నాకు తెలిసినటువంటిది. ఇక్కడ నాకు జరిగినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. అసలు అరుణాచలాన్ని దర్శించుకోవాలా అనేది నాకు విపరీతమైనటువంటి కోరిక అనమాట. ఎప్పుడు అరుణాచల శివ అరుణాచల ఇక్కడ కనిపిస్తున్నారు చూసారా, ఆయన ఒక యోగి. నాకు ఆయనే అరుణాచలేశ్వరుడు, ఒక సిద్ధుడు అని చెప్పి ఆయన నాకు దర్శనమిచ్చారు. నేను అక్కడ కూర్చొని కొద్దిసేపు భజన చేసుకున్నాను. ఆయన దర్శనం అదిగో ఆయన తీద్దామంటే ఆయన చెయ్యి అడ్డు పెట్టుకున్నాడు, ముఖం కనిపించకుండా. అరుణాచలేశ్వరుడే సాక్షాత్తు వచ్చి నా చేత ప్రసాదాన్ని తీసుకున్నాడు అన్నది నాకు జరిగినటువంటి అనుభవం. ఇది ఇది ఒక ముఖ్య, ఇది చాలా బాగా అంటే మర్చిపోలేని అనుభవం అనమాట. అదిగో అక్కడ ఒకసారి రెండు సార్లు ఆ స్తంభం చోట్ల ఉన్నారు చూసారా అక్కడ. ఈ లోపల నుంచే కొండ లోపల దక్షిణామూర్తి ఎక్కడైతే ఉంటారో అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంటుందని, అక్కడ దక్షిణామూర్తి కూర్చొని ఉంటాడని, సనక సనందనాది మహర్షులందరూ కూడా ఆయనను స్తోత్రం చేస్తూ ఉంటారని, అప్సరసలు అందరూ కూడా నాట్యం గానం చేస్తారని, ప్రతిరోజు సాయంత్రం ప్రదోషకాల టైంలో అక్కడ ఉంటారు అని చెప్పి చెప్తారు పెద్దలు. ఆ ద్వారం అది. ఇదిగోండి, ఇది దుర్గమ్మ టెంపులు. తల్లి దుర్గాదేవి స్వరూపాన్ని తీసుకొని మహిషాసురుణ్ణి సంహరించినటువంటి స్థలం అన్నమాట ఇది. ఎంత విశేషం అంటే ఇక్కడ ఖడ్గతీర్థం అది ఉంటుంది. మహిషాసురుడు అమ్మ దగ్గరికి వస్తాడనమాట, నన్ను వివాహమాడు, నేనే నీకు నా గురించే కదా తపస్సు చేస్తున్నావు అని చెప్పేసి. ఆ మాట తల్లి చెవున పడంగానే తల్లికి విశేషమైన కోపం వస్తుంది. అప్పుడు దేవతలందరూ కూడా తలా ఒక ఆయుధాన్ని తల్లికి ఇస్తారనమాట, వాడిని సంహరించమని చెప్పేసి. వాడి మెడలో ఒక శివలింగం ఉంటుంది, వాడితో యుద్ధం చేస్తుంది తల్లి. చాలా కష్టమవుతుంది తల్లికి, చేస్తుంది, బాగా కష్టపడుతుంది. చేసిన తర్వాత వాడిని సంహరిస్తుంది అనమాట. సంహరించినప్పుడు వాడి మెడలో ఉన్న శివలింగం తల్లి చేతికి వచ్చి అతుక్కుంటుంది. ఆ తల్లి శివలింగం పోవటం కోసము ఆ తల్లికి అశరీరవాణిగా చెప్తున్నమాట. ఒక ధ్వని వినిపిస్తుంది, నువ్వు ఆ ఖడ్గంతో అక్కడ కొట్టినట్లయితే అక్కడ ఒక తీర్థం వస్తుంది అని చెప్పింది. అప్పుడు తల్లి ఆ ఖడ్గంతో అక్కడ కొట్టగానే నేలకేసి అక్కడ ఒక తీర్థం వస్తుంది అనమాట. అదే ఖడ్గ తీర్థం, అది ఇప్పటికీ ఉంది. అది దీంట్లో ఇంకా చూడండి, ఇప్పుడు చూస్తారు మీరు.
ఆ తీర్థంలో తల్లి స్నానం చేస్తారన్నమాట. ఇది ఇక్కడేమో మనందరం కూడా దీపాలు పెడతాం అమ్మ దగ్గర. ఇది నిలువెత్తు రూపం, తల్లి ఎలా ఉండింది వాడిని సంహరించిన రూపంలో అలా చేసి పెట్టారనమాట ఒక ఒక విగ్రహాన్ని. ఇక్కడ నిమ్మకాయలతో దీపం పెడతారన్నమాట. నిమ్మకాయ రసమంతా పిండేసి వెనక్కి తిప్పి నూనె వేసి ఒత్తి వేసి రాహుకాల టైంలో పెడితే మంచిది, అసలు ఎప్పుడు తల్లి ముందర దీపం పెడితే మంచిది అని. అలా చూడండి ఎలా ఉన్నారు, అలా నించొని ఉన్నారేమో అన్న భావన మనకు. ఇదిగో ఇవన్నీ అవే దీపాలు. ఇక్కడ దీపం వెలిగించుకున్న తర్వాత ఇంకా లోపలికి వెళ్తే ధ్వజస్తంభము, ధ్వజస్తంభం పక్కకే ఖడ్గతీర్థము. ఖడ్గతీర్థానికి ఒక నమస్కారం. తల్లి అక్కడ స్నానం చేసినటువంటిది కదా అది. అక్కడ స్నానం చేయగానే ఆ శివలింగం వచ్చేసింది. ఆ శివలింగాన్ని ఆ పక్కనే తల్లి ప్రతిష్టాపన చేశారన్నమాట. ఇదో ఇది ధ్వజస్తంభం సింహ, అదో తల్లి త్రిశూలం ఉంది చూసారా, త్రిశూలం. అక్కడంతా పరివార దేవతలందరూ ఉన్నారు, సప్తమాతృకులు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు. రెండు రెండు గణపతులు ఉన్నటువంటి విగ్రహాలు అరుణాచలంలో చాలా కనిపిస్తాయి మనకు. ఆ విగ్రహాలను దర్శనం చేసుకుంటే చాలా విశేషం అని చెప్తారు. ఆ విగ్రహం ఇక్కడ కూడా ఒకటి, ఇద్దరిద్దరు గణపతులు ఉన్నటువంటిది మూర్తిని ఇక్కడ కూడా ప్రతిష్టాపన చేసి పెట్టారు. ఆ ఖడ్గతీర్థంలో తల్లి స్నానం చేసి ఆ శివలింగాన్ని అక్కడ స్థాపించి మళ్ళీ తల్లి ధ్యానం చేసుకుంటూ ఉన్నారనమాట శివయ్యని గురించి. వాడి బాధ ప్రపంచానికి విరక్తి కలిగించే, అదే విముక్తి కలిగించారు. ప్రపంచానికి వాడి పీడను విముక్తి కలిగించారు. ఇప్పుడు ఋషులు మునులు అందరూ కూడా తల్లిని విశేషంగా స్తోత్రం చేశారు. ఆ తల్లి ఒక వాడిని సంహరించినటువంటి స్థలమే ఈ స్థలం అరుణాచలంలో. అదిగో చూసారా అమ్మవారు కొంచెం కనిపిస్తారు. వాళ్ళేమో ఒకటే గొడవ. ఆ తెలంగాణ తమిళనాడు దేశంలో ఏమిటంటే ఎవరు సెల్ ఫోన్లు డిపాజిట్ చేయండి అట్లంతా ఏమీ చెప్పరు. మనతో కూడా కూడా సెల్ ఫోన్ ఉంటుంది. కానీ మనం సెల్ ఫోన్తో ఇలా తీసినప్పుడు ఏమిటంటే మామూలు మనలాగా వచ్చినటువంటి యాత్రికులు కూడా తిడతారన్నమాట, నీకేమన్నా బుద్ధుందా అని చెప్పని. అదిగో చూసారా ఖడ్గతీర్థంకు అలా కటకటాలు పెట్టి ఉంచారు. ఆ నీళ్ళల్లంతా మురికి చేస్తాం కదా, మన భావం మన స్వభావమే అది. ఇప్పటికి కూడా నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయో ఆ కొండల మధ్యలో రాళ్ళ మధ్యలో తీర్థం. అందుకు భయపడుకుంటూ కొంచెం కొంచెంగా తీస్తారన్నమాట, ఎవరు లేకుండా ఉన్నప్పుడు. అలా చూపించాలనే ప్రయత్నం. భగవంతుని మీరు కూడా ఇక్కడ నుంచి మానసికంగా దర్శించుకుంటారు కదా అన్న భావన నాది. నేను చూశాను కదా, నాతో పాటు మీరు కూడా ఒక తీర్థానికి వస్తారు, అమ్మవారిని దర్శించుకుంటారు అని చెప్పని. అలా ఇది ఖడ్గతీర్థంలో దుర్గాదేవి. అసలు ఎన్నో విశేషాలు అరుణాచలంలో. అరుణాచలంలో మూడు స్వరూపాలు అంటే ఒకటి ఆది అన్నామలై అంటాం, మొట్టమొదటిసారిగా వెలిసినటువంటి శివయ్య క్షేత్రం. రెండోది ఈ మన అరుణాచలేశ్వరుడు అగ్నితీర్థం, అగ్నిక్షే తీర్థం. నెక్స్ట్ మూడోది వచ్చి అరుణగిరినాథర్. అంటే మనం అయ్యన్ కుల్లన్ కొలను అంటాం కదా, రమణ మహర్షి వారు ఫస్ట్ ప్రస్ వచ్చేసి మొట్టమొదటిసారిగా ఆ కొలంలో స్నానం చేసి అది అవి అక్కడ వేసేసి బట్టలు అవి ఒక గోచి పెట్టుకున్నటువంటిది అది. అలా విశేషాలు అన్నమాట. ఆ అరుణగిరినాథర్లో ఒక కాలభైరవమూర్తి ఉన్నారు. మన ఆది అన్నామలైలో ఒక కాలభైరవమూర్తి ఉన్నారనమాట. ఆయనే స్వర్ణాకర్షణ కాలభైరవమూర్తి అని చెప్తారు. అక్కడ కూర్చొని కాలభైరవాష్టకం చదువుకుంటే చాలా మంచిది. వీళ్ళంతా సప్తమాతృకలు. ఇంక ఇక్కడ దర్శనం ఇవన్నీ కూడా మేమేం చేసామంటే ఫస్ట్ గిరి ప్రదక్షిణలో ఎనిమిది లింగాలు, ఒక రెండు సూర్యలింగం చంద్రలింగం, ఆ పది లింగాలు దర్శనం అయ్యాయి. మళ్ళీ దక్షిణామూర్తి కూడా. అసలు దక్షిణామూర్తి గురించి మీకు చెప్పాలి. అరుణాచల క్షేత్రంలో దక్షిణామూర్తి ఉంటారండి. నాకు జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ చెప్తాను నేను. అందరం వెళ్తున్నాం. మేము చెప్పాను కదా ఫస్ట్ వ్లాగ్లో, ఫస్ట్ పార్ట్ వన్లో చెప్పాను నేను. ఆ మచిలీపట్నం వాళ్ళు, పిన్నిగారు వాళ్ళందరూ కూడా వాళ్ళు తోడవ్వటం మూలానే మేము చేయగలిగామని చెప్పేసి. మీరు నమ్మండి, ఆ పదహారు మంది మేమిద్దరమేనండి నైట్ అంతా కూడా. ఇంక వేరే ఎవ్వరూ లేరు, అందరు పడుకొని నిద్రపోతున్నారు. ఎందుకంటే పౌర్ణమి రోజు కాదు కదా, మేము విడి రోజుల్లో కదా చేశాము. అందుకనుక ఆ దక్షిణామూర్తి దగ్గర ఒక్కసారి ఇట్లా ఒక క్షణం ఆగి దండం పెట్టుకొని నమస్కారం చేసుకున్నాము. మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసుకుంటూ వెళ్తున్నాం. వాళ్ళేమో వెళ్ళిపోతున్నారు అలాగా. ఇంకా వెళ్ళిపోతుంటే మేమిద్దరం వెళ్ళి ఈయన నేను ఒక్క నిమిషమే అట్లా స్వామిని చూసి నమస్కారం చేసుకొని వచ్చాము. అక్కడి నుంచి ఒక కుక్క వచ్చిందండి. అక్కడి నుంచి ఆది అన్నామలై క్షేత్రం వరకు వచ్చిందండి ఆ కుక్క. బిస్కెట్ పెడితే తినదు, ఏమీ తినదు, అలా వస్తూ ఉంది అంతే. అది బాగా అనిపించింది నాకు. ఆ రెండు ఎక్స్పీరియన్స్లు నాకు అరుణాచలంలో జరిగాయండి. నాకు ఇదిగో ఈయనేమో లింగోద్భవమూర్తి ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి. లింగోద్భవంలో వాళ్ళిద్దరికీ తగువ వస్తుంది, బ్రహ్మకు విష్ణుమూర్తికి. కింద వరాహ రూపం ఉంటుంది, పైన హంస రూపం ఉంటుంది అనమాట లింగోద్భవమూర్తిలో. మనం ఎక్కడ దర్శనం చేసుకున్నా తమిళనాడులో మొత్తం గుడుల్లో ఆ ప ప్రదేశంలో ఆ గుడి యొక్క పరిసరాలలో అంటే గుడి చుట్టూరా లింగోద్భవమూర్తిని స్థాపించి ఉంటారు, దక్షిణామూర్తిని స్థాపించి ఉంటారు. అంత ప్రతి గుడిలో ఉంటారండి వీళ్ళిద్దరూ. అలా దర్శనం చేసుకోవచ్చు మనం. ఆ కథ ఏమిటంటే అసలు అరుణాచలంలో అగ్నిలింగంగా ఏర్పడినటువంటి ప్రదేశము ఈ అరుణాచలమే. బ్రహ్మకు విష్ణుమూర్తికి ఇద్దరికి తగు వచ్చినప్పుడు వాళ్ళిద్దరూ నేను గొప్ప నేను గొప్ప అని దెబ్బలాడుకుంటూ ఉంటే శివయ్య ప్రత్యక్షమయ్యి ఒకరు నా ఆదిని ఒకరు నా అంతాన్ని ఎవరైతే దర్శించుకొస్తారో వాళ్లే గొప్పోళ్ళు అని చెప్పి ఆయన అగ్నిస్తంభంగా నిలబడతారనమాట. ఈయనేమో హంసవాహనం ఎక్కి బ్రహ్మగారు పైకి వెళ్తూ ఉంటారు. ఈయన వరాహ రూపం స్వీకరించి విష్ణుమూర్తి కింద నేల తవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారనమాట. వెళ్ళిపోతూ ఉంటే ఎంత ఎన్ని ఎన్ని రోజులు పోయినా కూడా వాళ్ళు అసలు ఏమాత్రం ఆయన యొక్క అంతాన్ని విష్ణుమూర్తి కనుక్కోలేడు, ఆదిని బ్రహ్మగారు కనుక్కోలేరు అనమాట. అలా వెళ్తూ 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 ఉండగా కొన్ని రోజుల పాటు అలా వెళ్ళగా ఆ తర్వాత అక్క పైనుంచి ఒక కేతకి పుష్పం అంటాం కదండి, మొగిలి పువ్వు. ఆ మొగిలి పువ్వు వస్తూ ఉంటుంది అనమాట, కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడు బ్రహ్మగారు ఆపుతారనమాట, ఏంటి ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు కింద పడిపోతున్నావు అంటే, నేను పరమేశ్వరుడి తలభాగం నుంచి వస్తూ ఉన్నాను, కిందికి వెళ్ళిపోదామంటే ఎన్ని కల్పాలు అలా వెళ్తూ ఉన్నా కూడా నేను ఇంకా ఇక్కడే ఉన్నా, ఇంకా కిందికి వెళ్ళలేకపోతున్నాను నేను, ఇంకా ఎప్పుడు వస్తుందో తెలియదు ఆయనది అని చెప్పి అడుగుతుందనమాట. సరే అయితే నువ్వు పైన తలభాగం చూసావా అంటాడు. చూశాను అంటుంది. సరే అయితే ఒక పని చెయ్యి, నేను అక్కడికి వచ్చి చూశాను దర్శించుకున్నానని నువ్వు శివయ్యకు సాక్ష్యం చెప్పు అంటాడు. సరే అని చెప్తా. అక్కడ నుంచి ఇంకో కొంచెం ముందుకు వెళ్తే కామధేను ఉంటుంది. ఆ తల్లిని కూడా అలాగే అడుగుతాడనమాట, నువ్వు శివయ్యకు సాక్ష్యం చెప్పమంటాడు. సరే అని అంటుంది. అందరు కిందికి వస్తారు. కిందికి వచ్చేసే లోపలే విష్ణుమూర్తి అంతం కనుక్కోలేక శివయ్య దగ్గరకు వచ్చేసి, పరమేశ్వర నీ అనంత రూపాన్ని నేను దర్శించుకోలేను, నా వల్ల కాదు, నువ్వే గొప్పోడివి, నాకున్న అహంకారం అంతా తగ్గిపోయిందని చెప్పేసి ఆయన నిజాన్ని ఒప్పేసుకుంటాడు. ఆయనను అనుగ్రహిస్తాడనమాట స్వామి. అది వాళ్ళు ఉంటారు అందరూ. ఈయన అనుకుంటాడు ఆయన దర్శించి వచ్చాడేమో, ఎలా చెప్పాలని సందేహించినప్పుడు పరమేశ్వరుడు అడుగుతాడు, నువ్వు దర్శించుకున్నావా అని చెప్పి. నేను మనసులో ఇంకో కొంచెం అహంకారం ఉంటుంది. ఇప్పుడు చూద్దాం. ఇంకా ఇది పచ్చయ్యమ్మని గుడి. ఈ పచ్చయ్యమ్మని గుడి అంటే పార్వతీదేవి గౌతమ మహర్షి దే ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ గుడి ఈ పరిసరాలన్నీ పచ్చగా అయిపోయాయి కదా. ఆ తల్లి తర్వాత ఆశ్రమం నుంచి ఆ పక్కనే గౌతమ మహర్షి ఆశ్రమం పక్కకే ఉంటుందన్నమాట ఈ గుడి. అసలు ఈ గుడి అయితే ఎంత విశేషమో. అక్కడేమో ఒక ఆకుపచ్చ కుంకుమ ఇస్తారనమాట, ఎంత పరిమళంగా ఉంటుందో ఆకుపచ్చ గాజులు. అక్కడే మళ్ళీ దీపాలు కూడా వెలిగిస్తాం. ఆ పరిసరాల్లో కొంచెం ఇలా చిన్న బాక్సులే పెట్టించుంటారు. అక్కడ దీపం వెలిగించి తల్లికి కొన్ని పండ్లు, పూలు, గాజులు, ఆ కుంకుమ తీసుకెళ్ళి తల్లికి ఇస్తామన్నమాట. అసలు అక్కడ శివయ్య ఉంటారండి. శివయ్య అమ్మవారు ఎదురుగా ఉంటారా, ఆ పక్కకు శివయ్య అని పెట్టుంచారు. మనకు అక్కడ శివయ్య, ఇక్కడ ఈ గుళ్ళో శివయ్య లింగం కాకుండా శివయ్య మూర్తి. అసలు ఎంత సమ్మోహనంగా ఉంటారో ఆయన దర్శనమిస్తారు మనకు. ఆ కుంకుమ మాత్రం కంపల్సరీగా మీరు తల్లికి సమర్పించి మీరు ఇంటికి తెచ్చుకొని కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొని మీ బంధుమిత్రులకు అందరికీ కూడా ఇవ్వండి, చాలా మంచిది, సౌభాగ్యం కదా. ఇక్కడ తల్లి మాకు కోనేట్లో ఒక సర్పరూపంలో దర్శనమిచ్చిందండి. నేను చెప్పాను అమ్మవారు చూడండి అక్కడ సర్పరూపంలో దర్శనమిస్తూ ఉంది అమ్మవారి పుష్కరిణిలో అన్నమాట. అంటే ఈయన అన్నాడు నాకు ఖడ్గతీర్థంలో కూడా దర్శనమిచ్చింది అన్నారు. అక్కడ నాకు తల్లి ఏం కనిపించలేదండి, దర్శనం ఇవ్వలేదు. ఓన్లీ పుష్కరిణిలో మాత్రమే నాకు కనిపించింది. ఇప్పుడు ఇది లో టెంపుల్ లోపలికి వెళ్ళి వచ్చాక చూద్దురు, చూడండి.
ఇక్కడ దీపం వెలిగించాలి. ఇక్కడ ఆకుపచ్చ కలర్ కుంకుమ అమ్ముతారన్నమాట అమ్మవారికి, అది మంచిది అని చెప్పి చెప్తారు తల్లికి ఇస్తే. అందుకని గాజులు, ఆకుపచ్చ కలర్ గాజులు, కుంకుమ తీసుకున్నాం. ఇదిగోండి, ఇది పుష్కరిణి. ఇక్కడ చూడండి, ఇది నేను జూమ్ చేసి చూపించాను. పుష్కరిణిలో జస్ట్ ఆ ఒడ్డున అలా ముందుకొచ్చి మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళిపోతుంది చూడండి సర్పం. తల్లి సర్పరూపంలో దర్శనమిచ్చింది నాకు ఇక్కడ. అదిగో కనిపిస్తుందా మీకు? అదిగో జూమ్ చేశాను చూసారా, కింద అండ్ జస్ట్ నీళ్ళ కొంచెం పైన చూడండి, అదిగోండి, అదిగో అక్కడ ఆ కార్నర్లో ఆ పక్కనంతా దేవతామూర్తులందరినీ ఉంచారు. అది అమ్మవారి పుష్కరిణి. ఇదంతా కూడా వర్క్ జరుగుతూ ఉండటం మూలాన కొంచెం అన్ని కర్రలు అవన్నీ పెట్టి ఉంచారు. అంత బాగా తీయటానికి రాలేదన్నమాట మనకి. అలా అసలు ప్రతి చోట నుంచి కూడా మీకు గిరి కనిపిస్తూనే ఉంటుందండి. అలా స్వామిని చూస్తూనే మీరు అన్ని గుడులు ప్రదక్షిణం చేయొచ్చు. ఇంకా మీకు ఎక్కడి వరకు చెప్పాను, ఇంకా బ్రహ్మగారు అక్కడికి వచ్చారు కదా, వచ్చిన తర్వాత ఇప్పుడు అడుగుతారనమాట శివయ్య. అడిగితే అవును నేను చూశాను చూశాను అని చెప్పని చెప్తానమాట బ్రహ్మగారు. చెప్తే దానికి సాక్ష్యం ఏమిటి అంటారు శివయ్య. అంటే అప్పుడు ఈ కేతకి పుష్పం ఉంది కదా, ఆమెను అడుగుతారన్నమాట, మొగిలి పువ్వును చూసావా అమ్మా అని. నిజమేనమ్మా అంటాడు. అవును నేను చూశాను శివయ్య, వచ్చాడు ఈయన పైకి అంటాడు అనమాట. అబద్ధం చెప్తున్నావు నువ్వు, సర్వేశ్వరుడు ఆయన, ఆయన తెలియంది ఏముంటుంది చెప్పండి. ఇది ఆది అన్నమలై, ఇది ఇది ఆది అన్నామలై క్షేత్రం అండి, గుడి ఇది. ఆది అన్నామలై వారు ఉంటారు. ఇక్కడే స్వర్ణాకర్షణ కాలభైరవ మూర్తి ఉంటారనమాట ఈ గుడిలో. ఇదిగోండి, ఇదేమో బహుబిల్వదళం చెట్టు. ఈ బిల్వదళానికి దరిదాపుగా పదకొండు రేఖలు ఉంటాయండి ఆకులు. మనకు బిల్వదళం అంటే మూడు ప మూడు ఆకులు కలిపి ఒక ఒక ఆకు కదా.
అలా కాకుండా దీనికి పదకొండు వస్తాయి. ఇలాగ వరుసగా అన్నీ లెక్క పెడితే పదకొండు పెటల్స్ వస్తాయి. పాపం అదేమో వాళ్ళు అంతా ఇలా పెట్టుకున్నారు, ఎవరు తీయకూడదు చెట్టు ఆకులు అని చెప్పి. అయినా మనం ఊరుకుంటామేంటి, తీసేస్తూ ఉండటమే. అలా ఆకులు కింద ఏమీ లేవు, పైన మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మాణిక్య వాచకరికి శివయ్య సాక్షాత్తు ఇక్కడ దర్శనమిచ్చారనమాట. ఆయన మాణిక్య వాచకర్ నాయనార్ గారు ఒకరు ఉన్నారు కదా, ఆయనకి ఇక్కడనే దర్శనమిచ్చి గుడులన్నీ కూడా బాగు చేయమని చెప్పినటువంటి ప్రాంతం ఇదే ఆది అన్నామలై క్షేత్రం. ఇదిగోండి, ఇదేమో గౌతమ మహర్షి ఆశ్రమం అనమాట. తల్లి కాంచీపురం నుంచి డైరెక్ట్గా గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చిందనమాట. ఆయన గౌతమ మహర్షి, అదిగోండి ఆయన అటువైపు కుడివైపు ఏమో అగస్త్యుల వారు ఉన్నారు. అక్కడ వాళ్ళందరూ గురువులు అనమాట. ఆ దేవుడికి సేవలు చేసే వాళ్ళందరూ కూడా ఉన్నారు వాళ్ళు. ఆయన గురువు గారిని అక్కడ ఒక ఆయన ఉంటే ఆయన అడిగాను నేను, విఘ్నేశ్వరుడు, గౌతమ మహర్షి, ఇటువైపు ఏమో అగస్త్యుల వారు. ఇదిగోండి, ఇదేమో లోపలే మనకి గంగ తీర్థము అంటాం, మెయిన్ గుళ్ళో ఉంటుందన్నమాట ఇది. అక్కడి నుంచి గంగను ఇక్కడికి ఈ కొలంలోకి రప్పించారు అని అంటారండి. కాశీ గంగ, గంగ తీర్థం. అసలు ఎన్ని తీర్థాలు ఉన్నాయో లోపలైతే, అసలు ఆ గుడులు అవి చూస్తే మనసు పులకించిపోతుంది. ఆ తీర్థం ఇది. మేము ఏంటంటే ఫస్ట్ రౌండ్ ఆఫ్ అయిపోయిన తర్వాత ఒక ఆటో తీసుకొని అలా రౌండ్గా ఏవైతే గుడులు మిస్ అయిపోయామో అవన్నీ చూసామన్నమాట. అందులో భాగంగా ఇవి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నాయి. అక్కడ దిగినప్పుడు అది తీసినప్పుడు అయిపోయింది కదా. అలా చెప్తుందామా తల్లి, కా సరే నీకు పూజకు అర్హత లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావని శివయ్య చెప్పేస్తాడు. ఇంకందుకు కేతకి పుష్పానికి పూజకు అర్హత లేదు. అంత మంచి సువాసన కలిగినటువంటి పుష్పం వచ్చినా సరే మనం పూజ చెయ్యమన్నమాట. ఎప్పుడు చేస్తామంటే ఒకే ఒక్కసారి లక్ష్మీదేవికి, అది కూడా ఆ తల్లి చంచల స్వభావం కలిగినటువంటి తల్లి కనుక ఆ తల్లికి అప్పుడు చేస్తాం మనం. ఇదిగోండి, ఇదేమో అరుణగిరినాథర్ అని చెప్పాను కదా నేను, ఇది దీని పక్కకే అయ్యన్ కులన్ కొలన్ ఉంటుందన్నమాట. అక్కడ రమణ మహర్షి వారు ఫస్ట్ అక్కడికి వచ్చారు. అక్కడికి వస్తే ఆయనకి ఇంకా ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి శివయ్య దగ్గర గుడిలోకి అన్న భావన ఉన్నప్పుడు ఈ కొలను దగ్గరికి రావటం, ఆయనకు ఒక ఆయన వచ్చేసి గుండు చేసేయటం, ఆయనకు సరిపడినంత వర్షం పట్టడం, అదంతా జరిగినటువంటి సిచ్యువేషన్ ఈ ఈ కొలను దగ్గరే జరిగింది. నెక్స్ట్ ఈ టెంపుల్లో మాకు అక్కడికి వెళ్ళేలోపు సాయంత్రం అయిందనమాట, ఆరు గంటలు. చక్కగా అప్పుడేమో ఆ గుడిలో కాలభైరవ స్వామికి అభిషేకం చేస్తున్నారు. ఆ అభిషేకంలో పాల్గొనే అదృష్టం కూడా మాకు లభించింది. అక్కడ కూడా చక్కగా తప్పకుండా దర్శనం చేసుకోండి. ఆరింటికి ప్రదోషకాల సమయంలో ఇదిగో ఈ గుడిలోనే ఈ గుడిలోనే ఆ గుడిని కూడా దర్శనం చేసుకోండి. ప్రదక్షిణలో కొన్ని దర్శనం చేసుకుంటారు, తర్వాత ఒక ఆటో కట్టించుకొని అలా మిగిలినప్పుడు చేసుకోండి. ఒక మూడు రోజులు మీరు ఆ గుడి అక్కడ అరుణాచలంలో ఉన్నారంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం కథ అక్కడ వరకు ఆపేసాం కదా. ఆ తర్వాత కామదేవుని అడుగుతాడనమాట. ఆమెకేమో ఇంకా పూజార్హత లేదని చెప్పేశాడు. తర్వాత కామదేవి ఏమ్మా నువ్వు చూసావా అని అడుగుతాడు. ఆ తల్లి ఏం చేస్తుందంటే తలతో, ఇంకా బ్రహ్మగారు మళ్ళీ చెప్పకపోతే ఏం బాధ వస్తుందో ఏమిటో అని చెప్పని తలతో ఇలా అని తోకతో లేదు అని చెప్తుంది. అందుకనే శివయ్య ఏం చెప్పాడంటే నీ తల భాగానికి పూజార్హత లేదు, నీ పుష్ట భాగానికి మాత్రమే పూజార్హత అని చెప్పాడు. అందుకే మనం గోవుకి ఎప్పుడూ కూడా వెనక భాగం నుంచే నమస్కారం చేసుకుంటాం. ప్రదక్షిణ కూడా అక్కడి నుంచి మొదలుపెట్టి అక్కడి వరకు ఎండ్ చేస్తామన్నమాట. అది మనం చేసేటటువంటిది. వాళ్ళిద్దరికి ఇచ్చినటువంటి శాపం శివయ్య ఆ సందర్భంలో జరిగింది. ఈ ఈ ప్రదేశానికి ఎన్ని విశేషాలంటే, మనం లింగోద్భవ సమయం అంటే శివరాత్రి రోజు మనం లింగోద్భవ స్వామి పూజకు చేస్తాం కదా, శివయ్య లింగోద్భవంలో ఉద్భవించాడు అని చెప్పి ఆ సందర్భం జరిగింది కూడా ఈ ప్రదేశంలోనే. అర్ధనారీశ్వర స్వామి స్వరూపం వచ్చినటువంటి తల్లికి అర్ధభాగం ఇచ్చాడు కదా, ఆ అది జరిగినటువంటిది ఈ కొండలోనే, ఈ అరుణాచలంలోనే. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ బ్రహ్మ విష్ణు సంవాదం అంతా తీర్చినటువంటి క్షేత్రము ఈ ఈ అరుణాచలమే. అగ్నిస్తంభంగా నిలబడి ఒక్కొక్క యుగంలో మార్చుకుంటూ వస్తున్నటువంటి స్వరూపం జరిగినటువంటి సందర్భము ఈ అరుణాచలమే. సాక్షాత్తు శివుడు ప్రతిరోజు ప్రదోష సమయంలో దక్షిణామూర్తిలాగా ఆ కొండ లోపల కూర్చొని పెద్ద మర్రి చెట్టు కింద కూర్చొని ఉంటాడు అని జరిగినటువంటి సందర్భము ఈ అరుణాచలమే. మళ్ళీ మనకు ఇక్కడున్న నందులకు త్రయోదశి రోజు విశేషమైన పూజ చేస్తారనమాట. సాయంత్రం పూట ఆరు గంటలకి వాళ్ళకి అభిషేకం చేసి అన్ని రకాల ద్రవ్యాలతో చేసి మెళ్ళో రకరకాల పువ్వులు అవన్నీ వేసి అలంకరణ చేస్తారండి. ఎంత అద్భుతంగా ఉంటుందో చూడటానికి వీల్లేదు. కృత్తికా దీపం అని చెప్పేసి వాళ్ళ తమిళ క్యాలెండర్ ప్రకారంగా పైన కొండ మీద పెద్ద పెద్ద ఒత్తులు పేడి అని, ఒత్తులు మీన్స్ క్లాత్తో పెడతారనమాట ఒత్తిలాగా. అలా పెట్టి కొన్ని వందల కిలోల నెయ్యి పెట్టి శివయ్యకు దీపం వెలిగిస్తారు. అప్పుడు ఉత్సవాలు జరుగుతాయి. స్వామి గిరి ప్రదక్షిణ చేస్తారు అమ్మవారితో సహా కూర్చొని.
మొట్టమొదటిసారిగా అసలు ఇక్కడికి తల్లి ఎందుకు వచ్చింది ఏమి అని ఒకసారి మనం తెలుసుకుంటే ఏంటంటే, సంతోష సమయంలో గిరి అక్కడంతా కైలాసంలో వాళ్ళిద్దరు ఆనందంగా విహరిస్తూ ఉంటారనమాట. శివయ్య అమ్మవారు. అమ్మవారిని సంతోషపెట్టడానికి శివయ్య ఎన్నో చేస్తూ ఉంటారు. ఆ సంతోషంలో భాగంగా తల్లి ఒకసారి అనుకోకుండా ఏం చేసిందంటే శివయ్య కళ్ళు మూస్తుందనమాట. అది ఒక్క క్షణకాలమే వాళ్ళకి, మనకేమో కొన్ని యుగాలు అయ్యిందనమాట. అన్ని జీవులకు ప్రాణం ఆగిపోయింది. బ్రహ్మగారి సమస్త దేవతలందరూ పరిగెత్తుకుంటూ శివయ్య దగ్గరికి వెళ్ళారు. వెళ్ళగానే అప్పుడు శివయ్య అయ్యో పార్వతి అనగానే తల్లి భయపడిపోయింది. తండ్రి నేను చేసినటువంటి తప్పును మన్నించి నాకేదన్నా ఒక శిక్ష వెయ్యి అని చెప్పి తనకు తానుగా తల్లి సాక్షాత్తు సర్వమంగళే అయినా శివయ్యలో అర్ధభాగమే అయినా మనకు తెలియజెప్పటం కోసం తప్పు చేస్తే ఎవరైనా సరే శిక్షకు అర్హులే అని చెప్పడం తల్లి ఉద్దేశం. తల్లికి తెలియదా? తెలుసు, కానీ మన కోసం అలాగా అయ్యి తల్లి తనంతగా తన శిక్ష అడిగితే అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, నేను నువ్వు నాలో సగభాగం, నీకు నేను ఏం శిక్ష వెయ్యను అంటే లేదు స్వామి చెప్పమంటుంది. అప్పుడు ఆయన చెప్తారనమాట, నువ్వు కాంచీపురానికి వెళ్ళి అక్కడ నన్ను ధ్యానం చేసుకుంటూ ఉండు, నీకు ఒకానొక సందర్భంలో మళ్ళీ ఇంకొక ప్రదేశానికి చెప్తాను, అక్కడ మళ్ళీ నిన్ను స్వీకరిస్తాను అని చెప్పి చెప్తాడు. ఇప్పుడు తల్లి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి కంపా నది అంటారనమాట. ఆ ఒడ్డున కూర్చొని శివలింగం చేస్తూ తండ్రికి రోజు పూజ చేస్తూ ఉంటుంది. ఇంకా పరీక్ష పెట్టడం కోసం అని చెప్పేసి నది విపరీతంగా పొంగి ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడు ఆ శివలింగం ఎక్కడ కొట్టుకుపోతుందని చెప్పేసి తల్లి ఇలా పట్టుకుంటే ఆ తల్లి యొక్క చేతులు స్తనములన్నీ కూడా ఆ శివలింగం మీద ముద్రలు ఇప్పటికీ ఉంటాయి అని చెప్పి చెప్తారు మన కాంచీపురంలో. ఆ నది పోతుంది, ఆ లింగం అలా ఉంటుంది. అందుకే అక్కడ ఉన్నటువంటి శివయ్యకు అభిషేకం లేదు, ఆ పక్కనున్న అభిషేక మూర్తికి మాత్రమే అభిషేకం చేస్తారు. ఒరిజినల్గా తల్లి స్థాపించినటువంటి మూర్తికి అభిషేకం లేదని చెప్పి చెప్తారు. ఆ తర్వాత అక్కడ కొంతకాలం తపస్సు చేసిన తర్వాత శివయ్య ఇక్కడికి రమ్మంటారనమాట అరుణాచలానికి. తల్లి నేరుగా గౌతమ మహర్షి ఆశ్రమానికి వస్తుంది. గౌతమ మహర్షి వారేమో లోపలికి కొండ లోపలికి శివయ్యని సేవించుకోవటానికి వెళ్ళి ఉంటారు. తల్లి చూస్తూ ఉంటుంది, ఆయన పరిగెత్తుకుంటూ వస్తారనమాట, తల్లి మీరు వచ్చారా అని చెప్పని. అప్పుడు ఈ కొండ గురించి శివయ్య గురించి అడుగుతుంది తల్లి. గౌతమ మహర్షి అంటారు, తల్లి నన్ను ఉద్ధరించడానికి చెప్పించుకుంటున్నారే తప్ప మీకు తెలియదా, అన్నీ తెలుసు అని చెప్పని శివయ్య గురించి ఈ విశేషమైనటువంటి ఈ ప్రాంతం గురించి అంతా కూడా వివరించి చెప్తారు. ఇక్కడే ఉండిపోమ్మంటాడు. తల్లి ఏమో ఆ పక్కకే చెప్పాను కదా ఇందాక పచ్చయ్యమ్మన్, అక్కడ ఉండిపోతారనమాట ఆ కోవెల్లో. ఆ మహిషాసుర సంహారం జరిగినటువంటి ప్రదేశము ఈ అరుణాచలమే, అర్ధనారీశ్వర స్వరూపము ఈ మహే ఈ అరుణాచలమే. నెక్స్ట్ దక్షిణామూర్తిగా సాక్షాత్తు శివయ్య నిరంతరం ఉండేటటువంటి స్థలము ఇదే. అసలు ఈ స్థలం గురించి ఎంత చెప్పినా తక్కువే. మనకు ఆ అరుణాచల అష్టకం శ్లోకంలో సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పినటువంటి మాట, దర్శనాదభ్ర సదసి జననాత్ కమలాలయే కాశ్యాంతు మరణాన్ముక్తి స్మరణాద్ అరుణాచలే. అరుణాచలము స్మరణ చేత మాత్రమే మోక్షం వస్తుంది.
అని చెప్పినటువంటి ఇది. ఈ శ్లోకానికి అర్థము ఇంకొక తీర్థంలో ఇంకొక తీర్థం ఇంకొక దాని గురించి చెప్పేటప్పుడు నాకు తెలిసినంత మేర, గురువులు చెప్పినంత మేర, నేను నేర్చుకున్నంత మేర నేను చెప్తాను. అందరూ కూడా తప్పకుండా అరుణాచలానికి దర్శించుకోండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. అరుణాచల దర్శనం పునర్దర్శన ప్రాప్తిరస్తు. అపిత కుచాంబికాదేవి తల్లి పేరు, ఇక్కడ ఉన్నటువంటి పార్వతీదేవి పేరు. Thanks for watching అండి. ఇక్కడ వరకు అందరూ ఓపిక్గా చూసినందుకు నాకు తెలిసినంత మేర నేను చెప్పాను. ఇలాగే మీరు చూస్తూ ఉండండి. నాకు తెలిసినటువంటిది నేను ఆ గుడిలో ఉన్న మెయిన్ పంతులు గారు ఎవరైతే స్వామికి నిరంతరం పూజలు చేస్తూ ఉంటారో వాళ్ళ చేత చెప్పిస్తాను. ఇంకా ముందు ముందు కూడా మనకి బోల్డ్ అన్ని గుడులు తమిళనాడులో ఉన్న పెద్ద పెద్ద గుడులన్నీ కూడా రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మీ విశేషంగా ప్రతి ఒక్క గుడి విశేషం నేను చెప్తాను. అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదన్నా నేను తెలియకుండా నెగిటివ్ చెప్పింటే కామెంట్ చేయండి. Thank you for watching.